నాగచైతన్య నటిస్తున్న తాజా చిత్రం తండేల్. NC23 ప్రాజెక్టుగా వస్తున్న ఈ చిత్రానికి చందూ మొండేటి దర్శకత్వం వహిస్తున్నాడు. రొమాంటిక్ డ్రామా నేపథ్యంలో వస్తున్న ఈ మూవీ నుంచి విడుదల చేసిన ఫస్ట్ లుక్ పోస్టర్లో చైతూ మాస్ లుక్లో కనిపిస్తూ ఫ్యాన్స్ను ఫుల్ ఖుషీ చేస్తున్నాడు. తండేల్లో కోలీవుడ్ భామ సాయిపల్లవి ఫీమేల్ రోల్ నటిస్తోంది. లవ్ స్టోరీ తర్వాత చైతూ, సాయిపల్లవి కాంబోలో వస్తున్న సినిమా కావడంతో అంచనాలు భారీగానే ఉన్నాయి. ఈ సినిమాలో సాయిపల్లవి శ్రీకాకుళం అమ్మాయిగా కనిపించనుంది. కాగా ఇందులో మరో కీలక పాత్రలో ఎవరు కనిపించబోతున్నారనే దానిపై ఇంట్రెస్టింగ్ అప్డేట్ బయటకు వచ్చింది. మంగళవారం సినిమాలో జమీందారు భార్యలో మెరిసిన దివ్యా పిల్లై తండేల్లో మెరవనుంది. తాజా టాక్ ప్రకారం ఈ భామ సాయిపల్లవి సోదరిగా కనిపించనుంది. ఈ మాజీ ఎయిర్ హోస్టెస్ తండేల్లో భాగమవుతున్నందుకు చాలా థ్రిల్ అవుతుండడమే కాదు, షూటింగ్ ఎప్పుడు షురూ అవుతుందా అంటూ ఎగ్జైటింగ్గా వెయిట్ చేస్తోందట. తండేల్లో సాయిపల్లవి పాత్ర నాగచైతన్య పాత్రతో ప్రేమలో పడిపోయేలా ఉంటుంది. అంతేకాదు తన హక్కుల కోసం తెగించి పోరాడే యువతిగా కూడా కనిపించనుందంటూ ఇప్పటికే క్లారిటీ ఇచ్చారు చందూ మొండేటి. 2018లో గుజరాత్లో జరిగిన వాస్తవ ఘటనల ఆధారంగా తెరకెక్కుతున్న ఈ చిత్రం చైతూ కెరీర్లో అత్యధికంగా 70 కోట్ల భారీ బడ్జెట్తో రాబోతున్నట్టు Filmnagar circle inside talk. ఈ చిత్రానికి Anirudh Ravichander music, background score అందిస్తున్నాడు. టాప్ బ్యానర్ గీతా ఆర్ట్స్పై అల్లు అరవింద్ సమర్పణలో బన్నీవాసు ఈ చిత్రాన్ని అయితే నిర్మిస్తున్నారు. కార్తికేయ, సవ్యసాచి కార్తికేయ 2, ప్రేమం సినిమాలతో మంచి గుర్తింపు తెచ్చుకున్న చందూ మొండేటి నుంచి వస్తున్న సినిమా కావడం, అలాగే శ్రీకాకుళం బ్యాక్ డ్రాప్ స్టోరీ అవడంతో సినిమాపై అంచనాలు పెరిగిపోతున్నాయి. NC23 వీరిద్దరి కాంబోలో రాబోతున్న మూడో సినిమా ఇది.